IDTV మన ఉనికి మన వాణి.
ప్రసాద్ గారు, నాకు ఇంకొకటి కొంతమంది నన్ను అడగడం జరిగింది. ఎలా అంటే, ఇప్పుడు నేను ఒక కోటి రూపాయలు ఇల్లు కొంటున్నాను, నా దగ్గర 50 లక్షలు మాత్రమే ఉంది. 50 లక్షలు నేను లోన్కి వెళ్ళాలి. కానీ ఎప్పుడైతే 50 లక్షలు ఉందో ఈ 50 లక్షలని మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే నేను 80% లోన్ తీసుకొని 50% తీసుకున్నాను అంటే 80% తీసుకొని 30 lakhs ఏవైతున్నాయో 30 lakhs investment చేస్తే ఈ ఇంట్రెస్ట్ తోటి దాన్ని కట్టొచ్చా? కడితే నాకు ఇంట్రెస్ట్ ఎంత వస్తుంది?
ఈఎంఐ కవర్ చేద్దామని చూస్తూ ఉంటారు.
ఈఎంఐ కవర్ చేద్దామని చూస్తుంటారు.
అర్థం. ఇక్కడ ఏంటంటే మీరు మ్యూచువల్ ఫండ్లో పెట్టడం అనేది ఎప్పుడు కూడా యావరేజ్ చేసుకోవాలి. మంత్లీ ఇన్వెస్ట్మెంట్ అనేది ఎప్పుడు కరెక్ట్.
మంత్లీ ఇన్వెస్ట్మెంట్ అనేది కరెక్ట్.
కరెక్ట్. మీరు ఒకేసారి 30 లక్షలు 20 లక్షలు పెట్టేద్దాం అనుకుంటే రిస్కే, ఎప్పుడైనా రిస్కే.
ఓకే.
20 లక్షలు పెట్టేసి వదిలేశారు, నెక్స్ట్ 20 ఇయర్స్లో పొజిషన్ ఎలా ఉంటుందో తెలియదు. మ్యూచువల్ ఫండ్లో మనకి అలాట్ అయ్యేది యూనిట్స్ అంటారు, యూనిట్స్ అలాట్ అవుతాయి. షేర్ మార్కెట్లో పెడితే షేర్స్ అలాట్ అవుతాయి, మ్యూచువల్ ఫండ్లో పెడితే మనకి యూనిట్స్ అలాట్ అవుతాయి.
ఓకే.
షేర్ని రూపీస్తో చూస్తారు, ఈ మ్యూచువల్ ఫండ్ని నెట్ అసెట్ వాల్యూతో చూస్తారు.
ఓకే.
దాని net asset value. So net asset value అనేది మనకి ఎక్కువ ఉండాలి, యూనిట్స్ అనేది ఎక్కువ అలాట్ అవుతూ ఉండాలి. సో ఇప్పుడు మీరు 20 lakhs ఒకేసారి పెట్టడం కంటే నెలకి 10,000 కట్టుకుంటూ వెళ్తే మీకు లాస్ ఉన్నా కానీ యావరేజ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
మార్కెట్ లాస్లో నడుస్తున్నా మీరు పెడుతూ ఉంటారు, యావరేజ్ అయ్యి పెరుగుతూ ఉంటాయి, యూనిట్స్ అలాట్ అవుతుంటాయి.
Okay.
At the end of the day మీరు 1వ తారీఖు ఫస్ట్ ఇయర్ 20 లక్షలు పెట్టినప్పుడు 20th year ఎన్ని యూనిట్స్ ఉన్నాయో తెలియాలి మనకి. మీకు ఒకేసారి పెట్టడం వల్ల యూనిట్స్ పెరగవు, సేమ్ యూనిట్స్ ఉంటాయి. 1 లక్ష యూనిట్స్ ఎన్నో వచ్చేస్తాయి.
అవును, రైట్,
మార్కెట్ తగ్గిందంటే యూనిట్స్ పడుతూ ఉంటాయి, పెరిగితే పెరుగుతాయి, అంతే, అక్కడ ఆగిపోతారు మీరు.
పడుతూ ఉంటాయి.
అదే మీరు నెలకు 10,000 15,000 కట్టుకుంటూ వెళ్తే తగ్గినప్పుడు ఎక్కువ యూనిట్స్ వస్తాయి, పెరిగినప్పుడు తక్కువ యూనిట్స్ అలాట్ అవుతూ ఉంటాయి.
ఓకే.
మీరు 20th year చూసుకున్నారనుకోండి, దీంతో కంపేర్ చేస్తే కనీసం ఒక 50,000 యూనిట్స్ ఎక్కువ ఉంటాయి. ప్రాఫిట్ అక్కడ మీకు ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే లోన్కి వెళ్ళేటప్పుడు మనం ప్రీ క్లోజ్ పార్ట్ గురించి కూడా ఆలోచించుకోవాలి. 50 లక్షలు లోన్ పెట్టేసాం, 20,000 కట్టేద్దాం అని అనుకుంటాం. కానీ 20 ఏళ్లలో మీరు కోటి రూపాయలు కడుతున్నారా అంటే ఆ ఇంటికి వర్తా కాదా, రేపు పొద్దున్న మీరు దాన్ని అమ్మితే అంత వస్తుందా లేదా, మన కమిట్మెంట్స్ ఏంటి, మన గోల్స్ ఏంటి. కొంతమంది అనుకుంటారు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉద్యోగం చేస్తూ ఇంకా నా వల్ల కావట్లేదు ఊరు వెళ్ళిపోదాం అని ఫీలింగ్ వస్తుంది.
ఎలా అంటే నాకు ఆల్రెడీ నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు. తనకు 1 లక్ష రూపాయల శాలరీ వస్తుంది, 1,00,000 రూపాయల శాలరీ వస్తుంది, 50,000 రూపీస్ ఖర్చులకు వెళ్ళిపోతుంది, 50,000 సేవింగ్లో ఉంది.
Home loan.
అయితే తను ఒక 80% 85% లోన్ వస్తుంది తనకి. ఇల్లు కొందామని చెప్పి ఫిక్స్ అవుతాడు. కానీ ఇల్లు కొన్నప్పుడు 80% లోన్ పెట్టి ఇల్లు కొనడం కరెక్టా, లేకుంటే మనము 80% 70% మన ఉన్న అమౌంట్ పెట్టి కొనడం కరెక్టా, 30% లోన్ తీసుకోవడం కరెక్టా?
ఇప్పుడు రెండు విషయాలు ఆలోచిస్తారంటే అసలు ఇల్లు కొనడం కరెక్ట్ రంగా ఆలోచించాలి.
ఇంకోటి దీంట్లో ఇంకొకటి అడుగుతున్నాను నేను.
ఒక అపార్ట్మెంట్ తీసుకున్నాం, అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకున్నాం. ఆ ఫ్లాటు ఇప్పుడు ఇదైతే 20 ఇయర్స్ పెట్టిండో, అపార్ట్మెంట్లో తీసుకున్న ఫ్లాట్ ఈరోజు కోటి రూపాయలు అనుకోండి. 20 ఇయర్స్ తర్వాత దాని వాల్యూ కోటి రూపాయలు వస్తుందా?
రాదు. అపార్ట్మెంట్ ఎప్పుడు కూడా తగ్గుతూ ఉంటుంది.
అపార్ట్మెంట్ ఎప్పుడు తగ్గుతుంది.
తగ్గుతూనే ఉంటుంది. అపార్ట్మెంట్ వాల్యూ ఎప్పుడు. సో ఒకటండి, మనం ఇల్లు కొనాలన్నా కారు కొనాలన్నా మనకి వర్తా కాదా ఫస్ట్ ఆలోచించుకోవాలి.
ఓకే.
ఈరోజు సొసైటీలో ఏంటంటే ఆర్భాటాలు ఎక్కువైపోయాయి. వాడు బతికేస్తాను, నేను బతకలేకపోతున్నాను, వాళ్ళకి అదే శాలరీ, నాకు అంతకంటే ఎక్కువ శాలరీ, పక్కోడిని చూసి మనం పాడైపోతాం. మనం ఇల్లు కొనుక్కోవాలా వద్దా? సింపుల్ చెప్పాలంటే మీరు పాలు కావాలా గేదె కావాలా? పాలు ప్యాకెట్ కొనుక్కోవడం బెటరా, గేదెని కొనుక్కోవడం బెటర్? అంతే లాజిక్. మనకి ఏది కావాలో మనం చూసుకోవాలి, పక్కోడు ఏది కావాలో మనం చూసుకోకూడదు. ఇప్పుడు 50,000 ఆమెకు 1 lakh salary వస్తున్నప్పుడు 50,000 ఖర్చు అయిపోతుంది అంటే బ్యాలెన్స్ 50,000 లోన్కి వెళ్ళిపోతుంది. వాళ్ళు ఏం బతుకుతారు, ఏం సేవింగ్స్ చేసుకుంటారు?
చేసుకోలేరు.
చేసుకోవాలి. సో ఈ 50,000 మళ్ళీ కట్ చేసుకోవాలి, అదర్ ఇన్కమ్ సోర్స్ కూడా పెంచుకోవాలి మళ్ళీ. సో మనకేంటంటే బఫర్ ఉండాలి ఎప్పుడు. రేపు సిచ్యువేషన్ ఎలా ఉంటాయో తెలియదు, మెడికల్ ఎమర్జెన్సీ రావచ్చు, ఏదైనా రావచ్చు, అప్పుడు మళ్ళీ క్రెడిట్ కార్డుల మీద పడతారు, అవి ఎక్కడి నుంచి కడతారు?
అవును.
సో ఇవన్నీ ఏంటంటే కమిట్మెంట్స్ జనాలకి ఎంత తక్కువ ఉంటే అంత హ్యాపీగా ఉంటారు, అంత స్ట్రెస్ ఫ్రీ ఉంటారు. రాత్రి నిద్ర పట్టకపోవడం, బీపీలు పెరిగిపోవడం, ఇవన్నీ కమిట్మెంట్స్ వల్లనండి.